ఇగో ఇగో చూడురి, ఆదర్శవంతురాలు మేడం. థూ, నాకు ఆ వార్త చెప్పాలంటే కూడా పాప ముగ్గురు ముక్కు బచ్చలార ముగ్గురు పిల్లలు చంపేసిందట, పుట్టన పెట్టుకుంది. అయ్యో, వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నారని ముగ్గురు పిల్లలు చంపిన కళ్ళ తల్లి. అరే మొత్తం మగపోరాలే ఉన్నట్టున్నారు కదా, మగపోరాల ఒక ఆడపిల్ల కూడా ఉందో. సో వాళ్ళంతా వాళ్ళు బతుకుతున్నారు కదరా, బయటకు పంపిస్తే ఏ అనాథ శరణాలయంలో బతుకున్న వాళ్ళు ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు. నువ్వే మహాతల్లివి, నువ్వే సాధాలని ఏం లేదు. నీ ఎంజాయ్మెంట్ ఏదో నువ్వు చావనోటివి, వాళ్ళని తీసుకపోయి వేనన్నా పంప చెప్పినా అయిపోవు కదా. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో ఘటన, నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు, కేసు వివరాలు వెల్లడించిన ఎస్పీ పరితోష్ పంకజ్. వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నారని ఇటీవల అమీన్పూర్లో ఓ తల్లి కన్న బిడ్డలను చంపేసిన కేసులో కీలక విషయాలు బయటకు వచ్చాయి. బుధవారం సంగారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో కేసు వివరాలను ఎస్పీ పరితోష్ పంకజ్ మీడియాకు వెల్లడించారు. రజిత అలియాస్ లావణ్య ఇంటర్మీడియట్ రెండు వేల పదమూడు చదువుతున్న సమయంలో రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మెదక్పల్లి మెదక్పల్లికి చెందిన ఔరిచింతల చెన్నయ్యతో వివాహం జరిగింది. చెన్నయ్య రజిత కంటే ఇరవై ఏళ్ళు పెద్దవాడు. వీరికి సాయికృష్ణ పన్నెండు, మధుప్రియ మధుప్రియ ఆడపిల్ల, మధుప్రియ పది, గౌతమ్ ఎనిమిది సంతానం. ప్రస్తుతం చెన్నయ్య తన కుటుంబంతో కలిసి అమీన్పూర్లోని బీరంగూడ రాఘవేంద్ర కాలనీలో నివాసం ఉంటూ వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రజిత ప్రైవేట్ టీచర్గా పనిచేస్తోంది. ఆరు నెలల క్రితం రజిత పదవ తరగతి క్లాస్మేట్స్తో గెట్ టుగెదర్ పార్టీ చేసుకుందామని ప్లాన్ చేసుకున్నారు. ఆ సమయంలో తన క్లాస్మేట్ శివతో రజితకు మరింత స్నేహం పెరిగింది. అయిపోయి పదో తరగతి జ్ఞాపకాలని యాదకొచ్చినాయి అన్నట్టు. ఈ ముసలందులాగా చేసుకున్నావా, నీకంటే ఇరవై ఏళ్ళు ఎక్కువ ఉంది చేసుకున్నావా అన్నాడు వాడు. ఆ దరిద్రుడు ఏం చెప్పుకోవాలి వాడు. గెట్ టుగెదర్ అనగానే పాత జ్ఞాపకాలు నెవరేసుకోవాలి, అన్ని పెట్టి రావాలి, పాత దోస్తుని ఇంటికి తీసుకురాలేవాడు. దీంతో ప్రతిరోజు ఇద్దరు చాటింగ్, కాల్స్, వీడియో కాల్స్ మాట్లాడుకునేవారు. చాలాసార్లు శారీరకంగా కూడా కలిశారు. చెన్నయ్యకు రజితకు ఇరవై ఏళ్ళ ఏజ్ గ్యాప్ ఉండడంతో అతనంటే ఆమెకు ఇష్టం ఉండేది కాదు. దీంతో ఇంట్లో తరచూ గొడవలు జరిగేవి. ఈ క్రమంలో శివకు ఇంకా పెళ్లి కాకపోవడంతో ఎలాగైనా అతన్ని పెళ్లి చేసుకొని జీవితాంతం సుఖంగా ఉండాలనుకుందా మా తల్లే. తనను పెళ్లి చేసుకోవాలని శివను అడిగింది. ఒకవేళ రజితకు పెళ్లి కాకపోయి ఉంటే, పిల్లలు లేకుండా ఉంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని శివ చెప్పాడు. అయిపోయా. దీంతో ఎలాగైనా పిల్లల్ని అడ్డు తొలగించుకోవాలని రజిత నిర్ణయించుకుంది. బతుకు ఎడా, నీ సుఖం కోసం, శారీరక సుఖం కోసం పిల్లల్ని ఇంకా పుట్టన పెట్టుకుంటావా? ఆయన తండ్రిని చదువుకుంటుండే కదనే. సారీ ఇట్లా మాట్లాడద్దు కానీ పిల్లలను పిల్లలకు ఊపిరి ఆడకుండా చేసి మార్చి ఇరవై ఏడు సాయంత్రం ఆరు గంటలకు పిల్లలను చంపేస్తానని రజిత శివకు చెప్పడంతో ఆ పని త్వరగా పూర్తి చేయాలన్నాడు. ఒక్కలేసి మక్కి ఇరగొట్టాలి కొడుకి. ఈ క్రమంలో అదే రోజు రాత్రి భర్త భోజనం చేసి పది గంటలకు ట్యాంకర్ తీసుకుని చందానగర్ వెళ్ళగా పిల్లలను చంపేందుకు అదే మంచి సమయాన్ని రజిత భావించింది. మొదట పెద్ద కొడుకు సాయికృష్ణను, త్వర తర్వాత కూతురు మధుప్రియ, ఆ తర్వాత చిన్న కొడుకు గౌతమ్ను ఒకరి తర్వాత ఒకరి ముఖానికి టవల్ చుట్టి ఊపిరాడకుండా చేసి చంపేసింది. అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టి రజిత శివను అరెస్ట్ చేశారు. విచారణలో పిల్లలను తానే హత్య చేసినట్టు రజిత నేరం ఒప్పుకుందని పోలీసులు వెల్లడించారు. వారిని రిమాండ్కి తరలించామని తెలిపారు. వాళ్ళు నాకు తెలిసి అనుకుని ఉంటారు, ఎట్లాగో నాలుగు రోజులు జైలు వేస్తారు, తర్వాత బయటకు వస్తాం, వచ్చినాక సుఖపడదామని చెప్పినట్టు.
ఎంత దారుణం రా నాయన, అబ్బబ్బబ్బబ్బా. నిజంగా ఈ కలియుగం ఈ యుగం అంతా అంతమైపోతే బాగుండు అనిపిస్తుంది ఇటువంటి బతుకులు బతికే కంటే. వరంగల్ చపాటా మిర్చికి జియో ట్యాగ్ అట. సో వరంగల్ మిర్చికి మంచి గుర్తింపు వచ్చింది, అదేందో చూద్దాం ఒకసారి. తెలంగాణ నుంచి పద్దెనిమిదవ జిఐ ట్యాగ్ గుర్తింపు ప్రకటించిన జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ ప్రపంచవ్యాప్తం కానున్న చపాటా మిర్చి. సో హర్షం వ్యక్తం చేస్తున్న జిల్లా రైతులు. జిఐ ట్యాగింగ్ పొందిన ఇతర తెలంగాణ ఉత్పత్తులు. సో ఫస్ట్ ఇది ఇది మిర్చి గురించి చదివి తర్వాత మిగతా ఉత్పత్తులు చెప్తా. తెలంగాణ రాష్ట్రానికి అసలు జియో ట్యాగింగ్ అంటే ఎందుకు కూడా చూద్దాం. తెలంగాణ రాష్ట్రానికి మరో అరుదైన గుర్తింపు దక్కింది. వరంగల్ జిల్లాలో ప్రత్యేకంగా పండించే చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు జిఐ ట్యాగ్ లభించింది. ఈ మేరకు జియోగ్రాఫికల్ ఇండియా ఇండికేషన్స్ రిజిస్ట్రీ ఈ విషయాన్ని ప్రకటించింది. దీంతో ఈ మిర్చికి అంతర్జాతీయ గుర్తింపు లభించింది. చపాటా మిర్చి జియో ట్యాగ్ పొందడంతో రాష్ట్రం నుంచి జిఐ ట్యాగ్ పొందిన ఉత్పత్తుల సంఖ్య పద్దెనిమిది చేరింది. వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పండే ఈ మిర్చికి ప్రత్యేకమైన రుచి, ఘాటు ఉంటుంది. చపాటా మిర్చికి జిఐ ట్యాగ్ కోసం తిమ్మంపేటి మిర్చి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ మూడేళ్ల క్రితం దరఖాస్తు చేసుకుంది. వరంగల్ జిల్లాలోని గీసుకొండ, సంగెం, ఖిలా వరంగల్, వరంగల్ మండలాల్లోని దాదాపు పదివేల ఎకరాల్లో ఈ జమ్మికుంట మండలం నాగారం గ్రామంలో ఎనభై ఏళ్ళుగా ఈ పంటను సాగు చేస్తున్నారు. సో ఈ మిర్చిని పండించేందుకు వరంగల్ నేల వాతావరణం అనుకూలంగా ఉండటంతో ఇక్కడ ప్రత్యేకమైన రుచిని సంతరించుకుంది. టమాటా మిర్చి అని కూడా అంటారు దీన్ని, టమాటా మిర్చి అని కూడా అంటారట. అసలు దీని ఏంది, టమాటా లెక్కనే ఉంది అన్నట్టు. ఈ మిర్చి ప్రకాశవంతమైన ఎరుపు రంగులో మందపాటి గోడలతో ఉంటాయి. చూడడానికి టమాటా ఆకారంలో ఉండటం వల్ల స్థానికులు దీన్ని టమాటా మిర్చి అని కూడా పిలుస్తారు. ఇవి ఇతర మిరపకాయల కంటే తక్కువ కారంగా, కొద్దిగా తీపి రుచిని కలిగి ఉంటాయి. ఈ మిర్చిని అనేక రకాల వంటల పంట వంటకాల వంటకాలలో ముఖ్యంగా తెలంగాణ వంటకాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. సో దీన్ని ఒకసారి చూద్దాం. జిఐ ట్యాగ్ పొందిన ఇతర తెలంగాణ ఉత్పత్తులు, దానికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి గుర్తించిన అన్నట్టు. హైదరాబాదీ హలీం, వరంగల్ డ్యూరిస్, నిర్మల్ బొమ్మలు పెయింటింగ్స్, గద్వాల్ చీరలు, పోచంపల్లి ఇక్కత్, సిద్దిపేట జిల్లా గొల్లబామ చీరలు, నారాయణపేట చేనేత చీరలు, జన బనగానపల్లి మామిడి, అట్లనే Adilabad Dokra, Adilabad rose food craft, Nirmal furniture, Cheriyal paintings, Tandur red gram, Hyderabadi లక్కడి కోలానా, మహబూబ్ నగర్ బొబ్బిలి వీణ, వెడిసుల్లా గోండు రి రికంది పప్పు ఉన్నాయి. సో ఇవన్నీ జియో ట్యాగ్ పొందిన మొత్తానికి పద్దెనిమిది గేరినట ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి ఇవి కారణాలు.